జయలక్ష్మి జయ నారాయణులకు మంగళం, సుయశ సంపూర్ణులకు శుభమంగళం. జయలక్ష్మి జయ నారాయణులకు మంగళం, సుయశ సంపూర్ణులకు శుభమంగళం. వెలయ సకల లోకముల తల్లి తండ్రుల రీతి బ్రోచే జల జాతలోచనునకు తలిరు విల్తుని కన్నా ఆది దంపతులకు కారుణ్యమూర్తులకిదే మంగళం. జయలక్ష్మి జయ నారాయణులకు మంగళం, సుయశ సంపూర్ణులకు శుభమంగళం. పొందు భక్తుల నెల్ల పోషించే వైఖరి హరిచందనాత్ములకు శుభమంగళం. పొందు భక్తుల నెల్ల పోషించే వైఖరి హరిచందనాత్ములకు శుభమంగళం. వందనీయులకు జగదానంద ఘనభూరికా సుందరాంగులకు శుభమంగళం. జయలక్ష్మి జయ నారాయణులకు మంగళం, సుయశ సంపూర్ణులకు శుభమంగళం. చాలా తక్కువ చిన్న చిన్న పాటలు ఇవి.
ఓకే. ఆహా! ఆ! అదే. అదే. ఇది కూడా రేడియోనే గదా?
అది రేడియోలో చెప్పా మంగళహారతి వనితావాణిలో చివరికి వచ్చే పాటని దాంట్లో పట్టుకున్న పాటది.
అవును. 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 హ్మ్.
నేను దాంట్లో కొన్ని చెప్పాగా ఎక్కడికక్కడ అప్పుడు దాంతోపాటు ఒక్కొక్క పాటని 4-5 సార్లుగా రాసుకుని తీసుకునేదాన్ని.
హుహు.
ఆ పాట వచ్చే టైం తెలుసు కాబట్టి ఆ పాట కోసం వెళ్ళి తీసుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ పాట తీసుకుని బట్టి పట్టినట్టుగా పట్టుకుని నా పాటలకి ఇంకా లేవటల్లా, పైగా 80 ఏళ్ళు కదా ఇప్పుడు నాకు, స్థాయి లేవటం లేదు.
అవునవును. అవును. అందుకే రికార్డ్ చేసేసుకుంటే మనం. <chuckles>